అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీకు కొన్ని gammathaina muchatlu పట్టుకొని వచ్చిన. గవేందో సుదురు పారి. కాంగ్రెస్ పార్టీలు గింత దిగజారుతారని అస్సలు అనుకోలేదుల్లా. ఏమైందంటారా? బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకి రాకపోతే మీ కుటుంబం అంత యుద్ధం, ఇల్లు కూలగొడతామని మంత్రి వివేక్ సార్ మనుషులు మమ్మలను బెదిరించిర్రు. మాకు డబ్బులు ఇస్తారని ఫోన్లు సుత చేసిర్రు. మేము ఫోన్లు ఎత్తలేదు. ఎసొంటి నోటీసులు ఇయ్యకుంటేనే సింగరేణి అధికారులం అనుకుంటా కాంపౌండ్ వాళ్ళు కూలగొడతామని చెప్పి ఇంటి చుట్టూన్న ఫెన్సింగ్ ను తొలగిచ్చిర్రు. మా ఇంటి స్థలానికి ఇప్పటిదాకా మున్సిపల్ ట్యాక్స్ కట్టినాం. మా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి. మాకు టెంట్ హౌస్ షాప్ ఉంటే గ సామాన్లను తీసుకుపోతామని బెదిరిచ్చిర్రు అనుకుంటా కంటతడి పెట్టిరు గీ 11వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ కుటుంబ సభ్యులు. ఇక గా అక్క ఏం మాట్లాడిందో ఓ పారి మీరే ఇనుర్రి.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు అన్నారు. కాంగ్రెస్ పార్టీలో దాంట్లో రాకపోతే మేము ఏమైనా చేస్తామని అంటుండ్రు.
అధికార పార్టీ వాళ్ళు చేస్తారు, ఇంకెవరున్నారు? ఏం కాదు, చెప్పు.
కాంగ్రెస్ పార్టీ వివేక్ వినోద్ వాళ్ళే చేస్తారు. అంతా చేసేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆల్రెడీ పల్లెరాజు వాళ్ళు అజీజ్ సార్ వాళ్ళు మాకు డబ్బుల కోసం అని ఫోన్లు చేసిండ్రు. నేను ఫోన్లు ఎత్తలేదు అనేసి వీళ్ళు ఇక్కడ మన శివాజీ నగర్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఫోన్లు చేసిర్రు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వస్తేనే సరే, లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేస్తామని అన్న ఆల్రెడీ మొన్ననే చెప్పారు. నాకు ఇల్లు కూడా దొబ్బేస్తామని అన్నారు. మేము టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినాం కాబట్టి మేము టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటామని అని చెప్పినాం. లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేస్తామని అన్నారు. ఇదంతా చేసేది అజీజ్ సారు, పల్లెరాజు, శివాజీనగర్లో కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ చేస్తారు. మమ్మల్ని మా కుటుంబాలని శివాజీనగర్లో ఉంచమని చెప్తారు, బెదిరిస్తారు. ఏమైనా చేసి మాకైతే కాంగ్రెస్ పార్టీ నుండి ప్రాణహాని ఉంది ఖచ్చితంగా.
మున్సిపల్ ఎన్నికల్లా హద్దు దాటి అతి చేసిన పోలీసులను ఈడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎక్స్ట్రాలు చేసిన పోలీసుల పేర్లు రాసి పెట్టుకుంటున్నాం. ఈసారి అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ గారి కాళ్ళు మొక్కైనా సరే అతి చేసిన పోలీసుల సంగతి అంత చూసేదాకా ఈడిచిపెట్టలేదు అనుకుంటా హరీష్ రావు సారు ఎట్లా మాట్లాడిండో మీరే ఇనుర్రో పారి.
ఎవరెవరైతే చెయ్యి దాటిండో, ఎవరెవరైతే ఎక్స్ట్రా చేసిండో.
ఆ పోలీస్ అధికారులు తప్పు చేసి చట్టాన్ని అతిక్రమించిన పోలీస్ అధికారులు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అన్ని నోట్ చేసి పెడుతున్నాం. ఎవడెవడు అతి చేసిండో అన్ని డైరీలో నోట్ చేస్తున్నాం. ఈసారి మేము కేసీఆర్ గారు కాళ్ళు మొక్కైనా సరే అతి చేసిన పోలీసుల సంగతి అంతు చూసేదాకా ఇష్టపెట్టాము.
కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కాడ మొత్తం గందరగోళం అయ్యింది. కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి చేసడానికి కాంగ్రెస్ నేత మాజీ సర్పంచ్ గిరిరెడ్డి మహేందర్ రెడ్డి చూసిర్రు. ఇక బీజేపీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి షబీర్ అలీ మధ్య భూ కబ్జాల ఆరోపణలు ఉన్నాయట. ఇక బీజేపీ ఎమ్మెల్యే అరోరా భూములు కబ్జా చేసిండని షబీర్ అలీ అన్నాడు. ఇక గీ ముచ్చటతోని దమ్ముంటే చర్చకు రావాలే సవాల్ ఇసిరిండు వెంకట్రామిరెడ్డి సారు. ఇక గీ ముచ్చటతోని దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ ఇసిరిండు వెంకట్రమణారెడ్డి సారు. ఇక వెంకట్రమణారెడ్డి సారు సవాల్కు సరేనని క్యాంపు కార్యాలయానికి వచ్చిర్రు మాజీ సర్పంచ్ గిరిరెడ్డి మహేందర్ రెడ్డిను కాంగ్రెస్ నాయకులు. ఇక కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలను అడ్డుకున్నారు గాడున్న బీజేపీ కార్యకర్తలు. ఇక ఆళ్ళు ఈళ్ళు కలుసుడుతోని నడవ తోపులాట అయింది. గప్పుడే అక్కడికి వచ్చిన కాంగ్రెస్ మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి కారు మీద దాడి చేసి కారును బోల్తా పడేసిరు బీజేపీ కార్యకర్తలు. పరిస్థితులన్నీ అదుపు తప్పుడుతోటి కాంగ్రెస్ నాయకుడు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు ఇంకా పోలీసులు. గాడ ఎట్లయిందో మీరే చూడుర్రో పారి.